Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి TET రుసుములు భారీగా పెంపు అంటూ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది ఈనాడు పేపర్లో. సో దీని గురించి చూద్దాం. TET రుసుములు భారీగా పెంపు. ఒక పేపర్ రాస్తే 1000 రూపాయలు, రెండు రాస్తే 2000, గతంలో 200, 300 అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా దీని గురించి అయితే తెలుసుకుందాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET దరఖాస్తుకు విద్యాశాఖ రుసుములు భారీగా పెంచింది. గతంలో ఒక పేపర్ రాస్తే 200 రుసుము ఉండగా దాన్ని 1000 రూపాయలకు పెంచింది. రెండు పేపర్లు రాస్తే గతంలో 300 రుసుము ఉండగా దాన్ని 2000 రూపాయలకు పెంపుదల చేసింది. ఈ మేరకు టెట్కు సంబంధించిన సమాచార పత్రాన్ని శుక్రవారం విడుదల చేసింది. ఇందులో రుసుముల వివరాలు, ఇతర అంశాలను వెల్లడించింది. TET 2024 కోసం ఈ నెల 15వ తేదీన నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. ఈ నెల 27వ తేదీ నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు schooledu.telangana.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరిస్తారు. ఈ సమయంలో సహాయ కేంద్రం సేవలు సైతం అందుబాటులో ఉంటాయని విద్యాశాఖ పేర్కొంది. మే 15వ తేదీ నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కంప్యూటర్ ఆధారిత విధానంలో పరీక్షలను మే 20వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రకటించింది. పేపర్ 1 ఉదయం 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, ఇక పేపర్ 2 మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటుందని తెలిపింది. పరీక్ష ఫలితాలు జూన్ 12వ తేదీన విడుదల అవుతాయని పేర్కొంది. అభ్యర్థులు పేపర్ 1, పేపర్ 2లలో ఏదేని ఒక పరీక్ష రాస్తే 1000 రూపాయలు, రెండు పేపర్లు రాస్తే 2000 చెల్లించాలని విద్యాశాఖ సూచించింది. టెట్ను 11 జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తామని తెలిపింది. TET పేపర్ 1కి డిఈడి అర్హత ఉండాలి. ఇంటర్లో జనరల్ అభ్యర్థులకు 50%, ఇతరులకు 45% మార్కులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అభ్యర్థులు 2015 లోపు డిఈడిలో చేసుంటే జనరల్ అభ్యర్థులకు ఇంటర్లో అయితే 45%, ఇతరులకైతే 40% మార్కులు ఉన్నా అర్హులే. ఇక పేపర్ 2కి డిగ్రీ, బీఈడి ఉండాలి. జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో 50%, ఇతరులకు 45% మార్కులు ఉండాలి. 2015 లోపు బీఈడి అయితే జనరల్కి 50%, ఇతరులకు 40% మార్కులు ఉన్నా అర్హులే. సర్వీస్ టీచర్లు కూడా TET రాయవచ్చు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా TET రుసుములు భారీగా పెంపు అంటూ రావడం అయితే జరిగింది.